సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా. పల్లెలన్నీ అడుగుతున్నాయో మా రాజన్న ఏడని దిక్కులన్నీ వెతుకుతున్నాయో.
జరిగింది. అది మన రాష్ట్రానికి తీరని లోటు. రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ రైతులకి కరెంటు ఫ్రీగా ఇస్తున్నానని ఫస్ట్ సంతకం దాని మీదనే పెట్టారు. తర్వాత ఫీజు రివర్స్మెంట్ కూడా వారి టైంలోనే చేశారు. అలాగే ఆరోగ్యశ్రీ పథకం కూడా వారి టైంలోనే చేశారు. రైతులకి రుణమాఫీ ఎక్కడ భారతదేశంలో ఎక్కడా లేని టైంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ కూడా రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే రాజశేఖర రెడ్డి గారి గురించి ఎన్ని చెప్పినా కానీ చాలా తక్కువే. వారి మరణం మన రాష్ట్రానికి తీరని లోటును భావిస్తూ సెలవు.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 16వ వర్ధంతి జరుగుతుంది. ఈరోజు చాలా ముఖ్యంగా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారి సేవలు అయితే ఉన్నాయో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి స్కీములన్నిటి పెట్టి పేద బడి బలహీన వర్గాల వారికి అయితే ఎవరైతే ఉచిత విద్యుత్ రైతులు బాధలు తెలుసుకొని రైతులకి అయితే ఇల్లు లేని వారికి గృహాలకు సంబంధించి అయితే పిల్లలకి ఫీజు రీఎంబర్స్మెంట్ అయితే ఇలాంటి ఎన్నో పథకాలు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి పథకాలు పెట్టడం వల్ల ప్రజలకు ఆయన మీద గౌరవం ఉండి ఆయన చనిపోయిన రోజు 760 మంది సుమారు ఎంతో మంది చనిపోవడం ఉంది. ప్రపంచంలో ఇలాంటి ఈ కార్యక్రమం కానీ, ఇలాంటి చనిపోవటాలు కానీ, ఇలాంటి ఊరూరా చేయటం కానీ, ఊరూరు విగ్రహాలు పెట్టడం కానీ జరిగిందంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
మన తెలంగాణ రాష్ట్రానికి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానివ్వండి, మరుపురాని నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు, ఓటమి ఎరగని నాయకుడు. 31 సంవత్సరానికే మన ఉభయ రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీని ఓడించి అధికారంలోకి తీసుకువచ్చి ఇక్కడ ప్రజల యొక్క అవసరాలేంటి, పాదయాత్రలు చేసి ప్రజలకి ఏమి కావాలి, ప్రజలు ఏం ఆశిస్తున్నారు, ప్రజలకి ఏం చేస్తే బాగుంటుందని కార్యక్రమాలను ఆయన పాదయాత్ర ద్వారా తెలుసుకొని అధికారంలోకి రాగానే చక్కటి కార్యక్రమాలు చేసి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, రైతులకు ఉచిత కరెంటు కానివ్వండి, మందు కట్టల సబ్సిడీ కానివ్వండి, రైతులకు గిట్టుబాటు ధర కానివ్వండి, అదేవిధంగా పేదలకి 200 రూపాయల పెన్షను 50 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి అందరూ కూడా ఇవ్వటం జరిగింది. అంత అసలు రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలన స్వర్ణయుగం అనటంలో ఎలాంటి అభ్యంతరం లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర్ రెడ్డి గారి లాగా నడిచింది. అలాంటి మహాత్ముడిని భగవంతుడు అనతి కాలంలోనే ఒకసారి గెలిచి రెండోసారి గెలిచిన తర్వాత నల్లమల్ల అడవులలో ఆ యొక్క వర్షాభావ పరిస్థితుల వల్ల మరణించడం జరిగింది. అయినా వారి ఆత్మ ఎప్పుడు శ్వాసించాలని, వారు ఎప్పుడు కూడా ప్రజల హృదయాల్లో ఉంటారని, భగవంతుడి కంటే ఎక్కువగా ప్రతి గ్రామంలో రాజశేఖర రెడ్డి గారు విగ్రహాలు పెట్టిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వటం వల్ల ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరులో ప్రతి పేదవాడు కూడా ఇంజనీరింగు, పెద్ద పెద్ద చదువులు హైదరాబాద్లో చదువుకున్నటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఈరోజు అందరూ ఎన్ఆర్ఐలు కూడా ఎంతో మంది ఇతర దేశాల్లో ఉంటున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వటం వల్లనే జరిగిందనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. రాజశేఖర్ రెడ్డి కొందరి వాడు కాదు, రాజశేఖర్ రెడ్డి అందరి వాడు. రాజశేఖర్ రెడ్డి గారి సేవలు చిరస్మరణీయమని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ అభిమానులకి, మిత్రులకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
కల్లూరు కాంగ్రెస్ పార్టీ తరఫున మండల హెడ్ క్వార్టర్లో జరుపుకోవటం ఎంతో ఆనందదాయకం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైపోతుంది కాంగ్రెస్ పార్టీ అనుకున్న తరుణంలో తన సుదీర్ఘ పాదయాత్ర ద్వారా తిరిగి కాంగ్రెస్ పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేస్తూ దాంట్లో ముఖ్యంగా జలయజ్ఞం ద్వారా ఎన్నో ప్రాజెక్టులు కట్టి రైతుల యొక్క పంట పొలాలకి నీరు అందించినటువంటి ఘనత రాజశేఖర రెడ్డికి దక్కుతుంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ, ఆంధ్రాలో కూడా ఇప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయంటే ఎంతో మంది నిరుపేదలకు ఆరోగ్య ప్రదాత రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా నిరుపేదలను ఈరోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి రాజశేఖర రెడ్డి గారు లేనటువంటి లోటు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను.
రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మరి ఆయన సేవలని చిరస్మరణీయంగా గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ చెప్పినటువంటి అన్ని కూడా అక్షర సత్యాలు. ఆయన ప్రతి సంక్షేమ పథకానికి తనదైన శైలిలో పేదల కోసం ఆలోచించి పాదయాత్ర చేసి వారి కష్ట నష్టాలను చూసి ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు. అందుకే అవి ఈ రోజుకి కూడా, ఈ రోజుకే కాదు ఇంకా భవిష్యత్ తరాలకు కూడా అందేటువంటి పథకాలని ఆయన మదిలో నుంచి వచ్చి ఇవాళ ప్రతి ఒక్కరూ ఆ పథకాలు, ఆ సంక్షేమ పథకాలని పొందుతున్నారు అని అంటే అది ఎంతో కృషి, అవిశ్రాంత కృషి అన్నమాట. అది ఆలోచించాలి, చాలా ఆలోచించి మనం ఏం చేయగలము ఎదుటి వాళ్ళకి, ఆ ఎదుటి వాళ్ళకి చేసే దాంట్లో ఎలా అయితే వాళ్ళకి అందుతాయి ఆ పథకాలు అనేది నిరంతరము ఆయన ఆలోచించి ఉండొచ్చు. అందుకోసమే ఈ రోజుకి కూడా ఆయనకి ఏ మాత్రం ఆయన యొక్క పదవిలో ఉన్నప్పుడు కానీ లేకున్నా, మన మధ్య ఉన్నా లేకున్నా సరే ఆయన అమరులుగా ఉన్నారు అని అంటే ఆయన రచించినటువంటి పథకాలే అని ముఖ్యంగా చెప్పొచ్చు. మరి అవి వాటితోటే మరి విదేశాల్లో చదువుకుంటున్నారు అంటున్నారు. మరి అలాగే ఇలా ఉచిత కరెంటు రైతులకు సంబంధించి మన దేశంలో 80% ఉన్నటువంటి రైతులు, మరి రైతులకి వాళ్ళ ఉచిత విద్యుత్ ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి పథకము ఇవాళ వరకు కంటిన్యూ అవుతూ మునుముందు కూడా అదే జరుగుతుంది. అలాంటి పథకాలను ప్రవేశపెట్టినటువంటి మన రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పటికీ అమరులుగానే ఉంటారు ఆయన. మరి అట్లాగే ఆయన చేసిన ఏదైనా చూడండి, పేద విద్యార్థులు అయితే స్కాలర్షిప్లు అవనివ్వండి, మరి ఆరోగ్యం గురించి వచ్చినప్పటికీ ఆరోగ్యశ్రీ, ఈ పథకాలు ఏ పథకమైనా సరే నాయకుడు అనేవాడు ఆ పేదల గురించి ఆలోచించినప్పుడే ఈ పథకాలు ఇలా నిరంతరము నిలబడి ఉంటాయి. అనేక సంవత్సరాలు, మరొక 100 ఏళ్ళు, మరొక 200 ఏళ్ళు ఈ పథకాలు నిలబడి ఉంటాయని తెలియజేస్తూ మరి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
కరెక్ట్ చెప్పారు.